హాయ్ ఫ్రెండ్స్, బాస్మతి రైస్తో బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం రండి. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక గ్లాస్ తోటి మేము బాస్మతి బియ్యంని వేసుకుంటున్నాము. రెండు గ్లాసులని వేసుకున్నాము. బియ్యాన్ని గ్లాస్ నిండా పూర్తిగా నింపుకోవాలి. ఇప్పుడు తీసుకున్న బియ్యాన్ని రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత నీళ్లు నింపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మందపాటి గిన్నెను తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని పొయ్యి ఆన్ చేసుకోవాలి. గిన్నె వేడయ్యాక కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మేమైతే నెయ్యి తీసుకున్నాము, ఎందుకంటే మంచి వాసన వస్తుందని. బిర్యానీకి కావాల్సిన తాలింపు వస్తువులని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు రెండు మూడు పచ్చిమిర్చిని పొడుగా కోసుకొని దాంట్లో వేయాలి. ఆ తర్వాత గరిటెతో తిప్పాలి. ఇప్పుడు పుదీనా వేసుకొని అటు ఇటు తిప్పాలి గరిటెతోటి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత గరిటెతో తిప్పాలి. ఇప్పుడు మనము రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి నేను మూడు గ్లాసులకు కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ నీళ్ళు తీసుకుంటే అన్నం పాడైపోతుంది. చూడండి, నేను మూడు గ్లాసుల మీద కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఎసరు వచ్చే వరకు ఆగాలి. చూడండి, నీళ్లు మరిగిపోతున్నాయి. ఇప్పుడు మనము నానబెట్టుకున్న బియ్యాన్ని పూర్తిగా నీళ్లు వంపేసుకొని ఆ తర్వాత బియ్యాన్ని ఈ విధంగా వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు అటు ఇటు కలపాలి. ఆ తర్వాత మూత పెట్టుకోవాలి. బిర్యానీ రైస్ కలర్ఫుల్గా కనిపించడానికి మేము కలర్ తయారు చేస్తున్నాము. చూడండి, అన్నం ఉడికిపోతుంది. ఆ తర్వాత గరిటెతో తిప్పాలి. ఎందుకంటే అడగంటుకుంటూ ఉండడానికి అలా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ని చిన్నగా చేసుకోవాలి, సిమ్లోకి పెట్టుకోవాలి. చూడండి, అన్నం దగ్గరకు వచ్చేసింది, రెడీ అయిపోతుంది. నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయినాయి, అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న బిర్యానీ కలర్ని వేసుకోవాలి. ఇలా అంతటా వచ్చేటట్టు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టుకొని దింపేసుకోవాలి. అంతే, బాస్మతి బిర్యానీ తయారీ. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, రెస్టారెంట్లో ఉండే బిర్యానీ లాగా. అన్నం కూడా చాలా బాగా ఉడికింది. నాకైతే సూపర్ నచ్చింది. వీలైతే మీరు కూడా రెడీ చేసుకోండి. ఈ బిర్యానీ రైస్ని మటన్లో కానీ చికెన్లో కానీ వేసుకొని తింటే బాగుంటుంది. సూపర్. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. పక్కన బెల్ గిట్ట గట్టిగా కొట్టండి. బాయ్. సూపర్.